అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ను తీసుకొస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇస్తామని చెప్పి కూడా ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. మరి 3 విడతల్లో రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ విధంగా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం మరొకసారి సూచించింది. మరొక 10 రోజుల్లో మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ సాయం పడుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మరొక 10 రోజుల్లో మనకు డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతూ ఉంటాయి. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు పడతాయనే విషయాలన్నీ ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఆపకుండా లైక్ చేసేయండి. వీడియోని తప్పకుండా వీడియోను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకు. మరి ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రైతులకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పింది. మరి ఈ అప్డేట్స్ అన్నీ కూడా మనకు తెలుసు. ఎప్పటి నుంచో నేను మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అయితే అందిస్తూ ఉన్నాను. మరి ఇప్పటివరకు కూడా అన్ని వివరాలు కూడా తెలుసుకున్నాం. మరి ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా ఇప్పటికే 80% మంది రైతులైతే పూర్తి చేశారు. మరొక 20% మంది రైతులకు ఈ 20% మంది రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి. మరి 20% మంది రైతులు కూడా వెంటనే కూడా ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే ఛాన్స్ లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం మనకు పూర్తి ఆదేశాలు అయితే జారీ చేసింది, రైతులకు డబ్బులను విడుదల చేస్తున్నట్లు. మరి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మనకు ఈ డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. ఇప్పటికే రైతులకు చాలా లేట్ అయితే అయింది. ఈ యొక్క డబ్బుల విడుదలలో ప్రభుత్వం మనకు ఆదేశాలు జారీ చేసినప్పటికీ కూడా గతంలోనే మనకు 2 వాయిదాలు అయితే వేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఎటువంటి వాయిదాలు లేకుండా రైతులకు యొక్క డబ్బులను అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసి దాని ప్రకారం డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి సంబంధించి మీరు ఈ 3 పనులు కంప్లీట్ చేసుకుని ఉండాలి. ఎవరైనా ఇంకా 3 పనులు కనుక చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఈ 3 పనులు చేసుకోండి. మరి ఈ 3 పనులు చేసుకున్న రైతులు అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా, ఈ అర్హుల జాబితా ప్రకారం మనకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదో తెలుసుకోవడానికి ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. మరి తప్పకుండా మీరు దీని ప్రకారం మీరు ఖచ్చితంగా ఇవన్నీ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి అన్నదాత సుఖీభవ డబ్బులకు చెక్ చేసుకోవడానికి మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోవాలి, లిస్ట్లో మీ పేరుందా లేదా అని చెప్పేసి. మరి చాలా సింపుల్గా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ప్రభుత్వం అయితే మనకు క్లారిటీగా ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి annadathasukhibhava.gov.in అని మీ ఫోన్లో మీరు సెర్చ్ చేయండి గూగుల్లోకి వెళ్ళి. మరి సెర్చ్ చేసిన తర్వాత మీకు అక్కడ లిస్ట్లో మీరు బెనిఫిషరీ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి మీరు ఎప్పుడైతే ఇలా చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి, మర్చిపోవద్దు. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం pm కిసాన్కి సంబంధించి 20 విడత డబ్బులను కూడా విడుదల చేస్తుంది. కాబట్టి మరి pm కిసాన్ వెబ్సైట్లో కూడా మీకు pm కిసాన్కి సంబంధించిన 20 విడత 2000 రూపాయలు వస్తాయా రావా అనే విషయాన్ని మీరైతే తెలుసుకోవాలి. మరి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఇక్కడ 20 విడత జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ pm కిసాన్ 20 విడతతో పాటు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఇలా చెక్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మరి అన్నదాత సుఖీభవ pm కిసాన్ డబ్బులు పొందాలంటే మీరు ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా చేసుకోండి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఆదేశాలు జారీ చేశాయి. మరి ప్రతి రైతు కూడా దృష్టిలో పెట్టుకునే డబ్బులు అయితే తీసుకోండి. రెండు కూడా ₹4000 కేంద్ర ప్రభుత్వం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ద్వారా 5000 ఇస్తుంది. మొత్తం ₹9000 మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు రైతులు ఎవరు కూడా. మరి తప్పకుండా ఈ యొక్క సహాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అప్డేట్ని అయితే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉన్నాయి. నేను ప్రతి సమాచారాన్ని కూడా చాలా క్లుప్తంగా చాలా వివరంగా మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే మీరు చేయాల్సిందల్లా ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం, అలాగే రైతు గుర్తింపు కార్డును పొందడం, అలాగే మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేసుకోవడం. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఈ క్రాఫ్లో తప్పకుండా మీరు ఈ యొక్క పంట నమోదు అనేది చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేయించుకోవాలి. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తప్పనిసరిగా తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ నెల 26 నుంచి కూడా ఈ పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సాయాన్ని తీసుకోవడానికి రెడీగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. నెల 20 తారీఖున అర్హుల జాబితాలో పేరుంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే తప్పనిసరిగా మీరు తీసుకోవాలి. ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా చెప్పిందనమాట. మరి అర్హుల జాబితా 20 తారీఖున విడుదలవుతుంది. 20 తారీఖున వచ్చేటువంటి అర్హుల జాబితాలో మీకు పేరుందా లేదో చెక్ చేసుకుని మీకు ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోండి. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకుని రైతులుంటే మీ బంధువులు స్నేహితులు ఎవరైనా రైతులు ఉంటే కనుక వారికి తెలియజేయండి. వారిని అప్లై చేసుకోమని చెప్పండి. అప్లై చేసుకుంటే వారికి డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి తప్పకుండా అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందేటట్టయితే చేయండి. కాబట్టి ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఇవన్నీ చేసుకుని మీరు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందడానికి రెడీ అయిపోండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసేసింది. మరి జూన్ నెల 12వ తారీఖు నుంచినే రైతులకు అన్నదాత సుఖీభవ, pm కిసాన్ అలాగే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతుంది. కాబట్టి రైతులంతా కూడా రెడీగా ఉండి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని డబ్బులను అయితే తీసుకోండి. ఈ విధంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని డబ్బులను అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు ఎంతగానో మేలు చేసేందుకు మరి అన్నదాత సుఖీభవ పథకాలే కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా మీకు డబ్బులు ఇచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి రైతులు ఎదురు చూస్తున్నట్లుగానే మీకు అందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సహాయాన్ని అయితే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే అప్లై చేసుకునే రైతులకైతే ఖచ్చితంగా అర్హుల జాబితాలో పేరైతే వస్తుంది. ఇక అప్లై చేసుకునే వారికి అవకాశం లేదు. మరి నిన్నటి వరకు pm కిసాన్ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండేది. మరి రైతులకు అర్హుల జాబితాలు విడుదలవుతున్నాయి. అర్హుల జాబితాలో కనుక మీ పేర్లు ఉంటే ఖచ్చితంగా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంది. తప్పకుండా మీరు ఇలా చేసి ఒక పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సహాయాన్ని అందించేందుకు సిద్ధమైపోయాయి. మరి తప్పకుండా ఈ విధంగా చేసి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే లేట్ అయితే అయింది. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.